నమస్తే అండి, నేను రత్నపిల్ల. సనాతన ధర్మ పరిరక్షకుడిగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆయన దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడు అలాగే కేరళలోని ఆలయాలని సందర్శిస్తూ ఉన్నారు. సో ఆయన నా వ్యక్తిగతంగానే నేను ఇవన్నీ సందర్శిస్తున్నాను అని కూడా ఆయన వీడియోలో చెప్పడం చూసాము. అయితే సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు పర్యటనకి చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఆయన చెప్పేది తన మతాన్ని ప్రేమించాలి, అలాగే వేరొక మతాన్ని గౌరవించాలి అని పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణలో తన కట్టుబాట్లను అలాగే పలు సందర్భాల్లో కూడా మనకి వ్యక్తపరచడం చూసాం. అయితే తిరుపతి లడ్డులో జరిగిన వారాహి డిక్లరేషన్ సభలో కూడా ఆయన సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రత్యేకంగా నారసింహ వారాహి బి గ్రేడ్ అనే ఒక విభాగాన్ని జనసేనలో ప్రారంభించినట్లు కూడా ఆ రోజు ఆయన ప్రకటించడం చూసాం. అయితే అన్ని మతాలను గౌరవిస్తానని, కానీ తన విశ్వాసాలపై తను నిలబడతానని ఆయన స్పష్టం చేశారు. అయితే సనాతన ధర్మాన్ని విమర్శించేవారు తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది అని ఆయన హెచ్చరించడం కూడా మనం చూసాం. అదేవిధంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా డెగ్లూరులో జరిగిన ఒక ప్రచారంలో కూడా పాల్గొని సనాతన ధర్మ పరిరక్షణ జనసేన లక్ష్యమని పవన్ కళ్యాణ్ గారు పేర్కోవడం చూసాం. అయితే ఛత్రపతి శివాజీ మహారాజు నడిచిన నేలపై తాము ఎవరికీ భయపడేది లేదని కూడా ఆయన చెప్పడం చూసాం. అదేవిధంగా సనాతన ధర్మంపై దాడులు జరిగితే అలా మౌనంగా ఊరుకోము, సో ప్రాణాలొడ్డైనా సరే ఆ ధర్మాన్ని, మా ధర్మాన్ని రక్షించేందుకు సిద్ధం అని పవన్ కళ్యాణ్ గారు తెలపడం కూడా మనం చూసాం. అయితే దేవుని ఆశీస్సులతో సనాతన ధర్మాన్ని ఎవరూ నాశనం చెయ్యలేరు అని ఆయన చాలా స్పష్టంగా చెప్పడం కూడా మనం చూసాం. తిరుపతి లడ్డు విషయంలో ఆయన చేసిన ప్రాయశ్చిత్త దీక్ష మనం చూసాము. అలాగే ఇప్పుడు నలుగురిని పోలీసులు అరెస్ట్ చేయడం కూడా మనం జరిగింది. అయితే సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఆయన మతాన్ని గౌరవించడం వల్ల హిందూ ధర్మం పరిరక్షించబడుతుంది అని ఒక ఆశాభావాన్ని కూడా మనం వ్యక్తం చేయొచ్చు, దాని గురించి ముందుకెళ్ళొచ్చు. అయితే ఈ యాత్ర ద్వారా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణపై తన కట్టుబాట్లను మరింత బలంగా వ్యక్తం చేయనున్నారు అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు.